అయితే ఈ మహానుభావుడికి ధర్మం మీద ఉన్న అనురక్తితో ఎవరైనా ఎక్కడైనా పురాణ కథలు ఇవి చెప్తే మారువేషంతో వెళ్ళి కూర్చుని వినేవాట. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు సాధారణ విఐపి వస్తే చాలు పెద్ద ఆర్భాటంతో వస్తుంటాడు. అలాంటిది ఆయన గొప్ప రాజయ్య కూడాను ఎవరికి తెలియకుండా సామాన్యమైన బైరాగి మొదలైన వేషాలతో వెళ్ళి మూల కూర్చుని విడివిడిపోయేవాట. ఒకప్పుడు సంత తుకారాముని చూడాలి అని జిజాబాయి కోరుకుంటే ఆమెను పల్లకి ద్వారా ముందు పంపించాడు. ఆమె వెళ్ళి అక్కడి నుంచి తిరిగి రాయగఢ్కి చేరుకున్నది. అప్పుడు ఈయన బయలుదేరేటండి. దీని వెనక ఒక వ్యూహం ఉంది. ఎందుకంటే దాడి చేయడానికి ఎప్పుడు ఎదురు చూస్తున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు ఈయన ఉన్నటువంటి దుర్గములు అక్కడ వ్యవస్థ వల్ల దాడి చేయలేకపోతున్నారు. ఈయన బయటకు వస్తే కొడదామని చూస్తున్నారు. ఆ సమయంలో తల్లి అక్కడికి వెళ్ళిందన్న వార్త వాళ్ళకి తెలిసిపోయి వాళ్ళు అప్పుడు సన్నాహాలు అయిపోతున్నాయి. అది ఆయన తెలుసుకుని ఇప్పుడు ఆయన బయలుదేరాడు. వెళ్ళి ఒక సామాన్య వేషంలో కూర్చొని సంత తుకారం అప్పుడు భాగవత కథను బోధిస్తున్నాడు అక్కడ. అది వింటూ ఆనందంగా ఆయన పాడుతున్న అభంగాలు, ఆయన చెప్తున్న కథ అది వింటూ ఉన్నాడు. ఒక మందిర ప్రాంగణం అది. అక్కడ పాండురంగుడు కొలువై ఉన్నాడు. అక్కడ ఈయన కూర్చుని వింటూ ఉన్నాడు. అందులో ఈయన కూర్చున్నాడు అనే విషయం తుకారంకు పోల్చుకున్నాడు ఆయన. ఆయన ఆర్ద్ర నయనాలతో వింటున్నట్ట. ఆ సమయంలో ఇక్కడికి శివాజీ వచ్చాడన్న వార్త అందుకున్నటువంటి శత్రువులు ఆలయం చుట్టూ ముట్టడించారండి. ఇది అటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే వాళ్ళు ముట్టడించారన్న విషయం తుకారాం గారు తెలుసుకున్నారు, ఈయన గ్రహించాడు. కానీ అత్యంత ముఖ్యమైనటువంటి సేనాధ్యక్షుడు కూడా మారు వేషాలు అక్కడక్కడ ఉన్నారు. కానీ వారు చుట్టూ ఉన్నారన్న విషయం తెలుసుకుని ఆ ప్రాంగణం యొక్క ఒక ద్వారం వద్ద శివాజీ గుర్రం నిలబడి పెట్టి ఉన్నది. శివాజీ బయటకు వస్తే ఆ గుర్రంగా ఎక్కితే అతను కొడదామని వీళ్ళు అందరూ సిద్ధంగా ఉన్నారు. కానీ లోపల నుంచి ఒక వృద్ధుడైన వాడు వచ్చి ఆ గుర్రం ఎక్కి వెళ్తున్నాడు. ఎవడో వృద్ధుడు అనుకున్నారండి. అప్పుడు ఆ గుర్రం దౌడు తీసింది. ఆ వెనకాల శివాజీ సైన్యం ఎవరైతే కొద్దిమంది ఉన్నారో వాళ్ళు వెళ్తున్నారు. అది చూసిన ఆ దుష్ట శత్రువులు అందరూ కూడాను అదిగో శివాజీ మారువేషంతో వెళ్ళిపోతున్నాడు అనుకుని వెళ్ళారండి వాళ్ళు వాడి వెంట. ఆ వెళుతూ ఉంటే సరిగ్గా అక్కడ రెండు మార్గాలు చీలుతాయి. ఒక మార్గంలో గోతులు ఉన్నాయని అపాయం అనేటువంటి ఒక సూచిక ఉన్నది. దాన్ని శివాజీ సైన్యం ముందు వెళ్ళింది కదా, వాళ్ళు తీసి అడుగుటి మార్చి వాళ్ళు అపాయం లేని మార్గం నుంచి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే అపాయం లేని మార్గం నుంచి ఇప్పుడు అపాయం సూచికడు మారిపోయింది కదా, వీళ్ళు అపాయం లేని మార్గంలో వెళ్ళిపోయారు. అపాయం ఉన్న మార్గంలోకి సూచిక మారడంతో తెలియక శత్రు సైన్యం వెళ్ళి అందరూ దెబ్బతిన్నారు వాళ్ళందరూ కూడా. మొత్తాన్ని అంత క్షేమంగా అక్కడ వెళ్ళింది. కానీ వెళ్ళిన వాడు శివాజీ కాడు. శివాజీ వెళ్ళాడేమో ఆయనకి ఏమైందో అనుకుని తుకారం చూసేటప్పటికల్లా అందులో గది దగ్గర శివాజీ ధ్యానంలో కనబడ్డాడు. అది మామూలు వేషంలో. ఆయన్ని చూసి అమ్మయ్యా నువ్వు క్షేమంగానే ఉన్నావు, చాలా సంతోషం అనగానే అప్పుడు ఛత్రపతి శివాజీ నమస్కారం చేసి, ఇక్కడున్న పాండురంగ విఠలుడి దయ వల్ల నేను క్షేమంగా ఉన్నాను, మీ ఆశీర్వచనాల వల్ల క్షేమంగా ఉన్నాను అంటే అక్కడ పాండురంగడికి నమస్కారం చేస్తాడు వెళ్ళి పాదాల మీద. అప్పుడు పాండురంగడి శిరస్సు మించి కుసుమం పడుతుందండి. ఆ కుసుమాన్ని తుకారాం తీసి శివాజీ తల మీద పెట్టి విజయోస్తు అంటాడు. వెంటనే మీలాంటి మహాపురుషులు, భగవత్ సాక్షాత్కారం పొందినటువంటి మహానుభావులు నాకు మంత్రోపదేశం చెయ్యాలి అని అడుగుతాడు తుకారాం. అప్పుడు తుకారాం చెప్తాడు, మంత్రోపదేశం చేయడానికి నేను తగిన వాడిని కాను నాయనా.
ఎందుకంటే నేను కుంభకార కుటుంబంలో పుట్టాను, భక్తిగా భగవత్కథ గానం చేస్తున్నాను. అభంగాలు అత్యంత మధురమైన అభంగాలు రచించాడు తుకారం. సామాన్యమైనది కాదండి, మహాభక్తుడు, భగవత్ సాక్షాత్కారం పొందినవాడు. తన సంప్రదాయాన్ని గౌరవిస్తూ ఆయన ఒక మాట అన్నాడు, మంత్రోపదేశం చేయడానికి నేను తగిన వాడిని కాను, నీకు మంత్రోపదేశం చేయడానికి సత్పురుషుడు ఒకడు వస్తాడు నీ వద్దకు, ఆ గురువు నీకు వస్తాడు అని చెప్పాడండి. అక్కడి నుంచి ఆయన క్రమంగా ప్రతాప్గఢ్కి చేరుకున్నాడు. ప్రతాప్గఢ్ అప్పటికే తాను చక్కగా నిర్మాణం చేయించి చక్కగా సవరించి ఏర్పాటు చేసిన గొప్ప దుర్గం. ఆ దుర్గానికి చేరి ఇంకా ఆయనకి గురువు కావాలని తపన పెరిగిపోయింది. ఎందుకంటే తుకారం చేసిన బోధనలో గురువు యొక్క అవసరం చాలా చెప్పాడండి. ఇక్కడ ఎన్ని మనం తెలుసుకున్నా స్వతంత్రించేమీ చేయలేం, గురువు కావాలి, గురువుని ఆశ్రయించాలి. ముఖ్యంగా కుచేలోపాఖ్యానం చెప్తున్నప్పుడు మాటల సందర్భంలో గురువు గొప్పతనాన్ని తుకారం చెప్తాడు. ఎందుకంటే ఆయన కూడా తన గురువు ద్వారానే తరించాడు కనుక గురువు అవసరాన్ని చెప్తాడు. దానితో తనకు గురువు కావాలని తపన కలిగింది. ఆ గురువు కావాలని తపనతో భవానీమాత ప్రాంగణంలో ఆ సాయంత్రం స్నానం చేసి ప్రార్థన చేస్తూ, అమ్మా నాకు ఈ భవబంధాల నుంచి విముక్తి కలిగించే గురువు కావాలి అంటే ఈయన దృష్టి విజయాల మీద, భోగాల మీద, రాజ్యాల మీద లేదండి, మోక్షంపై ఉన్నది. అది గురువు వల్లే లభిస్తుంది కనుక అమ్మా భవానీ నాకు అలాంటి గురువు కావాలి తల్లి అని ప్రార్థించేట. గురువు కావాలని భగవంతుని ప్రార్థించాలండి. ఒక్కసారి అమ్మ నువ్వు కల్లోనైనా నాకు సూచన ఇవ్వకూడదా అని అన్నాడు. ఆ రాత్రి ఆయన ఉపవసించి ఆ విధంగా అమ్మవారి దగ్గర సాధన చేసుకుని నిద్రపోయినప్పుడు స్వప్నంలో ఒక ముత్తైదువ రూపంలో భవానీదేవి దర్శనమిచ్చింది. ఇచ్చో మాట అన్నది, హనుమద్ అవతారమూర్తి అయిన వాడు ఒకడు ఉన్నాడయ్యా, అతడు నీకోసమే జన్మించాడు అని చెప్తున్నాను నేను, ఆయన్ని రామదాసస్వామి అంటారు, నువ్వు త్వరలో ఆయన్ని కలుసుకోగలవు, అందుకే నువ్వు లే లేచి వెళ్ళి ఆయన దర్శించే ప్రయత్నాలు చేసుకో అనగానే ఆయనకు అక్కడి నుంచి నిలవలేక అమ్మవారి ఆజ్ఞ అయిందని చెప్తూ ఆ మహానుభావుడి గురించి సమాచారం సేకరించే మొదలుపెట్టాడు. అప్పుడే ఆయన గురించి విన్నాడు, కానీ ఆయనే తన గురువు అని ఇప్పుడు తెలిసింది, ఆయన ఎప్పుడు చూడలేదు. అందుకే ఆయన ఆయన వెతుక్కుంటూ వెళుతూ ఆయన ఎక్కడెక్కడ ఉంటాడని ఉన్నదో అలాంటి చోట్ల చేసుకుంటూ చాపల్ గ్రామంలో ఒక ఆలయంలో ఆయన ఒక మామూలు బైరాగ వేషంలోనే వెళ్ళాడు. అక్కడికి అక్కడ ఉత్సవాలు జరుగుతున్న మామూలుగా కూర్చున్నాడు. అక్కడ ఆయన రాముని దగ్గర ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ నరసోమలనాథ్ అనే ఒక సన్యాసి ఆయన చూస్తూ, ఎవరు బాబు నువ్వు అని అడిగితే, అడుగుతున్నవాడు ఒక యతి కనుక తానెవరో తెలియజేసి, నేను గురువు కోసం చూస్తున్నాను, నాకు అమ్మవారు చెప్పారు రామదాసస్వామి నీ గురువు అన్నారు, ఆయన ఎక్కడుంటారు ఏమిటి అంటే, అసలు రామదాసస్వామి అంటే నీకు తెలుసా అంటూ రామదాసస్వామి మహిమని, ఆయన యొక్క చరిత్రని ఇక్కడ నరసోమలనాథ్ శివాజీకి చెప్పగానే ఆయన చరిత్ర వింటూనే ఒళ్ళు పులకించిపోయిందండి. అప్పటికే మొత్తం దేశమంతా పర్యటన చేసి ఆయన వచ్చాడు అన్న వార్త కూడా తెలిసింది ఆయనకి. పైగా ఆయన అనేక ఏకాంతమైన గుహల్లో అక్కడ తపస్సు చేస్తుంటాడు, ఒక చోటంటూ కాదు అనేక చోట్ల సంచరిస్తుంటాడు అని తెలిసాక ఆయన ఎక్కడ తెలుసుకోవాలా అనేటువంటి ఒక వేదన కలిగి అని ఎలాగైనా చూడాలి, అని అనుగ్రహం కావాలి అంటూ ఆ మందిరంలోనే, అదొక రామ మందిరం, ఆ మందిరంలోనే ఆయన నాకు గురువు దర్శనమయ్యే వరకు లేదా కనీసం స్వప్నంలో దర్శనమయ్యే వరకైనా నేను పచ్చి మంచినీరు ముట్టుకోను అని పంతం పట్టాడండి. అది తపన, అది దీక్ష, కాలక్షేపం కాదండి సాధన అంటే. అటువంటి అంకిత భావం ఉండాలి, అది శ్రద్ధ అంటే. ఆయన ఆ విధంగా ఉపవాసం ఉన్నాడు ఆ రాత్రి, ఆ రోజంతా. ఆ రాత్రి ఆలయంలోనే ఉండిపోయాడు ఆయన. అప్పుడు ఒక మాగన్నుగా నిద్ర పట్టినప్పుడు ఒక వింత జరిగిందండి. భవానీమాతను ప్రార్థిస్తూ ఆయన అలాగా నిద్రకి ఒరుగుతూ ఉన్న సమయంలో రామదాస స్వామి ఆయన స్వప్నంలో సాక్షాత్కరించారు. రామదాస స్వామి అంటే సమర్థ రామదాస స్వామి స్వప్నంలో కనబడ్డాడు. అది కూడా దృఢమైన శరీరం ఏదుందో ఇంతవరకు ఆయన చూడలేదు, కానీ అదే మూర్తి అక్కడ గోచరించిందండి. గోచరించగానే ఈయనకి స్వప్న భూమికలోనే ఆనందాసురుడు వచ్చి ఆయన పాదాల మీద పడితే అప్పుడు ఆయన, నాయనా నీ ఆరాటం ఏంటో నాకు తెలిసింది, నీ భక్తి శ్రద్ధలు కూడా చాలా గొప్పవి, ధర్మం పట్ల నీకున్న శ్రద్ధ అనురక్తి చాలా విశేషం, నీకు ఈ దేశం మీద, ఈ ప్రజల మీద, ఈ సమాజం మీద, ఈ ధర్మం మీద ఎలాంటి ప్రేమాభిమానాలు ఉన్నాయో నాకు తెలుసు. పైగా దీనుల్ని, స్త్రీలని, గోవుల్ని, వేదాన్ని, ధర్మాన్ని, ధార్మికుల్ని రక్షించడానికి నువ్వు దీక్ష వహించేవని కూడా నాకు తెలుసు. నువ్వు ఇంకిక్కడ వేదన పడకు, నీ రాజధాని నగరానికి వెళ్ళు, నువ్వు రాజ్యాన్ని విస్తరింపజేయాలి, అనతి కాలంలో నిన్ను నేను కలుస్తాను అని ఆయన చెప్పాడు. ఆ స్వప్నం చెదిరినట్లు అనిపించింది. వెంటనే ఇహలోకంలోకి వచ్చాడు, స్పృహలోకి వచ్చేటప్పటికల్లా ఆయన పక్కన అంతవరకు లేని ఒక టెంకాయ కనబడిందండి, అంటే కొబ్బరికాయ. అది ఆశ్చర్యపోయాడు, ముందు లేదు ఇప్పుడు వచ్చింది. వెంటనే ఆయన నమస్కారం చేసుకుని వెళ్ళి అమ్మకిచ్చాడు జయాబాయికి. అప్పుడు ఆ తల్లి ఆ పూజా మందిరంలో టెంకాయని పెట్టిందండి. తర్వాత ఆయన రాజ్య విస్తరణ, రాజ్య కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు గురువును చూస్తాను, ఆయనే దర్శనమిస్తానన్నాడు కదా, ఎప్పుడు జరుగుతుంది తహతహ మాత్రం లోపల ఉన్నది. ఆ తహతహతోనే చేయవలసినటువంటి రాజకార్యాలన్నీ చేస్తున్నాడు. ఆ సమయంలో కొందరు అనుచరులతో కలిసి అక్కడ క్రూర మృగాల బారి నుంచి గ్రామాన్ని కాపాడడానికే అరణ్యాల్లోకి వేటకు వెళ్ళాడు. వేట ఎందుకంటే క్రూర మృగాల బారి నుంచి కాపాడడం ఒకటి, రెండవది రాజుకి యుద్ధనీతిలో వ్యూహము మొదలైనవన్నీ సంసిద్ధత మొదలైనవి కలిగిస్తుంది వేటండి. అందుకు యుద్ధంలో శత్రువుని ఎదుర్కోవడంలో ఒక చొరవ కానీ, ఉత్సాహం కానీ, వ్యూహరచన కానీ, చురుకుదనం కానీ రావాలంటే వేట లాంటివి అభ్యాసంగా ఉండాలి. అది కూడా హింసా ప్రవృత్తితో కాకుండా ఒక విధంగా రక్షణ కోసం చేయడం కూడా ఇది. అందుకే రాజులకి వేట కొన్ని సమయాల్లో ధర్మంగా చెప్పబడుతుంది. వినోదార్థం చేసేది కాకుండా విద్యార్థం చేసేటువంటివి, అదేవిధంగా ప్రజారక్షణ కోసం చేసేవి తప్పు కాదు. అలా వెళ్ళినప్పుడు ఆయన తన రాజధానికి ప్రతాపగఢికి చాలా దూరంలో, ఇరవై ఐదు మైళ్ళ దూరంలో ఉన్న అడవిలోకి వెళ్ళాడు. అక్కడ అందరూ కూడా వేటలో ఆయనతో వచ్చిన బృందం వారు కూడా అటు ఇటు కొంచెం చెదిరారు. ఈయనొక్కడు వెళుతున్నాడు ఒక చోటికి. వెళ్ళేటప్పుడు కూడా పెద్ద తోపు కనబడిందంటే, అంటే చెట్ల గుబురు కనబడింది. అక్కడ ఏవో జంతువులు మసలుతున్నట్లు కనిపించింది ఈయనకి.
వెంటనే శివాజీ అక్కడికి వెళ్ళేటప్పటికల్లా తక్కువ కాదు అనేక జంతువులు ఉన్నాయట. ఎలాంటి జంతువులు అంటే ఒకదాని కూడా పడని జంతువులు బోల్డు ఉన్నాయి అక్కడ, కానీ అన్నీ కలిసిమెలిసి ఉన్నాయట అక్కడ. ఆశ్చర్యపోయి చూస్తున్నాడు. అవన్నీ కలిసి ఒక మహాత్ముని చుట్టూ ఉన్నాయి. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు మొదట్లో ధ్యాన సమాధిలో ఉన్నాడు సమర్థరామస్వామి. ఆయన్ని చూశాడు ఈయన. ఒక్కసారి సాష్టాంగ నమస్కారం చేశాడు. పైగా అక్కడ జంతువులన్నీ ఆయన రక్షించడం కోసం ఉన్నట్లున్నాయట. ఈ వెళ్ళిన ఈయన వైపు కూడా ఒక్కడు గుర్రుగా చూడలేదండి. అంటే పరస్పర వైరాలు వైషమ్యాలు మరిచిపోయి జంతువులు కూడా అంత శాంతంగా సౌమ్యంగా మహానుభావుని చుట్టూ ఉన్నాయంటే ఎటువంటి తపస్వియో సమర్థ రామదాసు మనం తెలుసుకోవాల్సింది ఇక్కడే. ఈయన సంభ్రమము, ఆశ్చర్యము, సంతోషము అన్నీ కలిగి స్వప్నంలో కనబడ్డ మూర్తి ఇది అని తెలుసుకున్నాడు. ఇక్కడ అదే మూర్తి ఇక్కడ గోచరించింది. కానీ ధ్యాన సమాధిలో ఉన్నాడు ఆయన. ఆయన సమాధి నుంచి వెలికి వచ్చి బహిర్ముఖుడే కళ్ళు తెరుస్తాడేమో అని అలా చూశాడండి. రాత్రి అయిపోయింది, అయినా ఆయన కళ్ళు తెరవలేదు. తానా తిరిగి రాజధానికి వెళ్ళకపోతే అక్కడ కొన్ని ప్రమాదాలు ఉంటాయి, అందుకే నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. మర్రోజు మళ్ళీ స్నానాదులైన తర్వాత తిరిగి వచ్చాడండి. సాయంత్రం వరకు అలాగే ఉన్నాడు, ఆయన కళ్ళు తెరవలేదు. ఇలా తొమ్మిది రోజులు ఆయన కోసం వచ్చాడు. ఆ తొమ్మిది రోజులు ఏకాసనంలోనే ఆయన నిశ్చితులై సమాధిస్థులోని సమర్థరామస్వామి. ఎంత ఆశ్చర్యకరమైన విషయం చూడండి. ఆడు తర్వాత తొమ్మిదవ రోజు దాటిన తర్వాత ఆయన కళ్ళు తెరిచి చూశాడు. ఈయన్ని ప్రసన్నమైన చూపు చూసి చిరునవ్వు నవ్వి దగ్గరికి పిలిచాడు. పిలిచి మొదట అడిగింది ఏమిటి అంటే, నాయనా క్షేమమే కదా అని చెప్పి ఆ లేపి కౌగిలించుకుని, నువ్వు చాపాల్ మందిరంలో నేనిచ్చినటువంటి టెంకాయ ఏం చేశావని అడిగాడు. అంటే స్వప్నమైన వెంటనే టెంకాయ ఈయనిచ్చిందని దీన్ని బట్టి తెలిసింది. దాన్ని పూజా మందిరంలో భద్రపరిచాను అని చెప్పగానే కొంతసేపు సంభాషించి ఇక్కడ ప్రవహిస్తున్న నదిలో స్నానం చేసిరా అన్నాడు. ఆ స్నానం చేసి శుద్ధిగా కూర్చున్న తర్వాత పూజా సామగ్రి మొదలు అక్కడ ఏర్పాటు చేసి అప్పుడు రామతారక మహామంత్రం జయమంత్రాన్ని ఉపదేశించారు సమర్థ రామస్వామి మహానుభావుడైన ఛత్రపతి శివాజీకి. ఇది సమర్థ రామదాస స్వామి దివ్యమైన దీక్షని ఇచ్చినటువంటి సన్నివేశం ఇది. ఈ విధంగా శివాజీ దివ్యమైన రామమంత్రాన్ని సమర్థ రామదాస స్వామి ద్వారా పొందిన వెంటనే ఒక్కసారి ఆనందపడిపోయాడు. ఇదేదో లౌకిక విజయాలు సాధించడానికో లౌకికమైన భోగ సాధన కోసమో కాదు, జీవుడు ముక్తి కోసం అనే ఉద్దేశంతోనే గురువు కావాలనుకున్నాడు గనక ముక్త్యర్థం ఆ రామతారక మంత్రం ఉపదేశింపబడింది. వెంటనే ఆయనకి చాలా ఆనందం కలిగి ఒక దివ్య లోకంలో ఎక్కడ ఉన్నాననిపించిందండి ఆయనకి. గురువు పాదాలు పట్టుకుని భోరుమని ఏడ్చాడు. ఎందుకంటే రామమంత్రం ఇచ్చినటువంటి మహాగురువుకి ఏమిచ్చిన రుణం తీర్చుకోగలమని పాదాల మీద పడి, స్వామి ఇంకా నాను రాజ్యానికి వెళ్ళను, మీ వెంటే ఉంటాను, మీ దాస్యం చేసుకుంటూ మీ శుశ్రూష చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే విషయములన్నీ కూడా అల్పములే, మిగిలేవి కావు, ఇది మాయామయమైన ప్రపంచంలో నేను వెళ్ళను అన్నాడు.
వెంటనే చిరు కోపాన్ని రామదాసస్వామి చూపిస్తూ, అందుకోసమా నువ్వు ఇక్కడికి వచ్చావునైనా, నువ్వు అందరిలాంటి మనిషివి కావు తెలుసుకో, నీ పుట్టుక భోగార్థం వచ్చింది కాదు, త్యాగార్థం వచ్చినటువంటిదే, ఒక మహాకారణం కోసం జన్మించిన వాడు నువ్వు. ఎందుకంటే విధర్మీయులు శత్రువుల యొక్క దుష్కృత్యాలతో ధ్వంసమై అణగారిపోతున్న ధర్మాన్ని నిలబెట్టడం నీ ధర్మం నాయన. మ్లేచ్ఛుల్ని నిర్మూలించి దీనుల్ని, ధార్మికుల్ని, సత్పురుషుల్ని రక్షించడం నీ కర్తవ్యం. ప్రతి సందర్భంలో నీతో నేను ఉంటాను. పరమాత్మపై నీకున్న భక్తిని ఇలాగే ఉంచుకో, కానీ వ్యవహారంలో మాత్రం క్షాత్రోచితమైన విధానాలను అనుసరిస్తూ ఏమరపాటు లేకుండా నీ బాధ్యతల్ని నిర్వహించు అని ఆశీర్వదించి ఆయన కొన్ని కానుకలు ఇచ్చేట సమర్థరామస్వామి. ఏమనంటే ఒక నారికేళం అంటే కొబ్బరికాయ, ఒక గుప్పెడు మట్టి, ఒక రెండు గుప్పెళ్ళ గుర్రపు లద్దె, నాలుగు గుప్పెళ్ళ కంకర్రాళ్ళు ఇచ్చి పంపించేటండి. అవి మహాప్రసాదంగా స్వీకరించి తల్లికి చూపించాడు. ఇవి ఇవ్వడంలో ఆయన హృదయం ఏమిటయ్యా అని అడిగింది తల్లి. ఒకవైపు అలాంటి గురువు లభించినందుకు సంతోషించి పుత్రుడిని ఆలింగనం చేసుకుని వాత్సల్యంతో దీవించి, ఏమిటి దీని యొక్క ఉద్దేశం అంటే చక్కగా వ్యాఖ్యానించారండి శివాజీ. ఏమనంటే ఈ శ్రీఫలం అంటారు, అంటే నారికేళాన్ని ఆ పేరుతో కూడా పిలుస్తారు. ఇది నాకు ఇవ్వడం ఏంటంటే నా పూర్ణ వైభవాన్ని కోరుకుంటున్నాడు ఆయన, ఇది జరగాలని చెప్తున్నారు. రెండవది మట్టి ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే జనపదాలను, రాజ్యాలను భారతదేశంలో ప్రధానమైన భూభాగాన్ని పాలించాలి, విస్తరింపజేయాలి రాజ్యాన్ని అనేది సంకేతం. అలాగే గుర్రపు లద్దెలు ఇవ్వడంలో ఏంటంటే అశ్వబలం మొదలైనటువంటి సైన్య బలాన్ని నేను విస్తారంగా సమకూర్చుకోవాలని. కంకర్రాళ్ళు ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే అన్యులు ఆక్రమించి ధర్మాన్ని దెబ్బతీస్తున్నారే, ఆ దుర్గాలను స్వాధీనపరచుకోవాలని సూచన ఇందులో కనబడుతున్నది. ఈ మంత్రదీక్ష పొందినప్పుడు ఈయన వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలండి. అసలు మొదటి యుద్ధం ఆయన చూ చేసినప్పుడు పంతొమ్మిదేళ్ళు. ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన అంశములే. మొత్తానికి అక్కడ నుంచి ప్రతి అడుగడుగునా నిరంతరం గురుదర్శనానికి వెళ్ళడం, గురువు చెప్పిన మాట ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నాడు. ఇది మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సమర్థ రామదాసు వైరాగ్యం, ఆ మహానుభావుని చేరదీసి ఉపదేశం ఇవ్వడం, ఆయన కనిపించిన సన్నివేశం ఎంత దివ్యంగా ఉన్నది, ఆ సన్నివేశం మర్చిపోరారు. అలాంటి రమ్య సన్నివేశం చెప్పుకున్నా ఇప్పటి వరకు. ఆ తర్వాత వైరాగ్యం అంటే ఉదాత్త భావాన్ని, ఉన్నత లక్ష్యాల్ని విడిచిపెట్టడం కాదు, ఇది తెలుసుకోవాలి. స్వార్థాన్ని విడిచిపెట్టడం, విషయలంపటత్వాన్ని విడిచిపెట్టడం, అంతేగాని ధర్మం మీద దైవం మీద వైరాగ్యం రారాదండి, మిగిలిన వేటి మీదైనా రావచ్చు కానీ. అందుకే ధర్మంపై నెరుతున్నది, అంతేగాని విషయవాంఛల కోసం ఈయన రాజ్యాన్ని కోరుకోలేదు. పైగా ఆయన రామదాసస్వామి యొక్క రా అద్భుతమైన మూర్తిని చూశాడు, స్ఫూర్తిని పొందాడు. ఆయన శక్తివంతమైనటువంటి ఆకృతి, తేజోవంతమైన ముఖం, ఆయన బోధనలో కథనోత్సాహం కనబడుతుంది. అలాంటిది అప్పుడు తుకారాం లాంటి మహాత్ములు ఉన్నప్పటికీ వారు భక్తిని ప్రబోధించారు, గానాలు చేశారు. కానీ ప్రతి మానవుడిలో దేశం పట్ల, ధర్మం పట్ల బాధ్యతని చెప్తూ వీరత్వాన్ని అందిస్తూ సమగ్ర ధర్మరక్షణ కోసం పాటుపడ్డ యోగండి సమర్థ రామదాస స్వామి. ఆ స్ఫూర్తి నేను పొందాడు, ఆ నాయకత్వ లక్షణాలన్నింటినీ. అంటే దేశభక్తి, ధార్మిక ప్రవృత్తి వీటితో కూడినటువంటి వాడే అడుగడుగునా గురువుని సం సంప్రదిస్తూనే ఈయన రాజ్య విస్తారం చేశాడు.